ఆ అలవాటు ఉన్న ఆడవాళ్ళకి అలానే మగవాళ్ళకి చివరికి జరిగేది ఇదే అని మర్చిపోకండి. కరెన్సీ ఉన్నవారితో కాదు, క్యారెక్టర్ ఉన్నవారితో స్నేహం చెయ్యి. బాధపడే రోజు నీకు ఎప్పటికీ రాదు. కరెన్సీ కన్నా క్యారెక్టర్ ఎంతో గొప్పది. అందంగా ఉండేవాళ్ళు అడుగడుగునా ఉంటారు. అందమైన మనసున్న వాళ్ళు మాత్రం అరుదుగా ఉంటారు. రోడ్డు మీద రాయిలా ఉండకండి, ఎవరో ఒకరు తన్నేస్తారు. ఊరి చివర కొండలా ఉండండి, టచ్ చేయడానికి కూడా టెన్షన్ పడతారు. తోటివారి తప్పుల నుండి పాఠాలు నేర్చుకో. ఎందుకంటే అన్నిటినీ నీ సొంత అనుభవంతో నేర్చుకోవాలంటే నీకు నీ లైఫ్ టైం అస్సలు సరిపోదు. ఈ సొసైటీలో బ్రతకాలంటే ఉండాల్సింది ధనం కాదు, ధైర్యం. మీరు అనుకున్నది సాధించాలి అంటే తీవ్ర తపనే కాదు, ఎంతో ధైర్యం కూడా ఖచ్చితంగా ఉండాలి. అనుభవం అనేది జుట్టంతా ఊడిపోయాక దొరికే దువ్వెన లాంటిది. దువ్వెన దొరికాక జుట్టు ఉండదు, అనుభవం వచ్చాక జీవితమే ఉండదు. నీ శత్రువుపై కోపంతో రగిలిపోకు. నీ ఎదుగుదలను చూసి తనే రగిలిపోయేలా చేయాలి. నిజమైన ప్రేమలోనే కోపాలు తాపాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని అర్థం చేసుకున్న వాళ్ళు కన్నా అర్థం చేసుకోలేక విడిపోయిన వాళ్ళే ఎక్కువగా ఉంటారు. నమ్మకం ప్రాణం రెండూ ఒకటే. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. నమ్మిన వారిని మోసం చేయకండి. మోసం చేసిన వారిని పొరపాటున కూడా నమ్మకండి. మీకు ఇష్టమైనవన్నీ సుఖాలుగాను, ఇష్టం లేనివన్నీ కష్టాలుగాను భారంగాను భావిస్తారు. గుర్తుపెట్టుకోండి, ఒంటరితనం అంటే ఎవరూ లేకపోవడం కాదు, అందరూ ఉన్నా కానీ అర్థం చేసుకునే వాళ్ళు లేకపోవడమే నిజమైన ఒంటరితనం అంటే. మీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నప్పటికీ దాన్ని చేరుకునే మార్గం మాత్రం మీ కాళ్ళ కింద నుండే మొదలవుతుంది. లైఫ్లో ఓటమి ఎదురైన చాలామందికి తెలియదు తాము గెలుపుకి ఎంత దగ్గరగా వచ్చి వెనుదిరిగామన్నది. ఎవరు మీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అన్న విషయాన్ని మీకు వచ్చిన కష్టం మీకు స్పష్టంగా తెలుపుతుంది. ఎక్కడైతే నలుగురం కూర్చొని ఐదో వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడతామో, ఇక అక్కడి నుండి మనం వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన ముగ్గురు కలిసి మన గురించి తప్పుగానే మాట్లాడుకుంటారు. నీ దగ్గర డబ్బు ఎక్కువగా ఉన్నప్పుడు ఖర్చు చేసే గుణాన్ని తగ్గించుకో. నీకు కోపం ఎక్కువగా ఉన్నప్పుడు మాటల్ని అదుపు చేసే గుణాన్ని అలవాటు చేసుకో. నీకు అందని దానికోసం ఆశపడకు, నచ్చని దానికోసం కష్టపడకు. నీకోసం కష్టపడే వారిని మర్చిపోకు. నిన్ను ఇష్టపడే వారిని పొరపాటున కూడా వదులుకోకు.
ప్రేమతో పలకరించే రోజులు పోయాయి. కేవలం ఇప్పుడు అవసరానికే మాట్లాడే రోజులు మాత్రమే వచ్చాయి. మీరు స్వీకరించిన ఆదర్శాన్ని ఆదరించే ప్రయత్నంలో ఎన్నిసార్లు విఫలమైనా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండండి. డబ్బులు ఉన్నాయి అని గర్వంతో ఎదుటి వాళ్ళని హేళన చేయకండి. ఎందుకంటే మనిషి 100 ఏళ్ళు బ్రతికినా కాటికి, 100 కోట్లు కూడబెట్టినా కూటికి అని మర్చిపోవద్దు. గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడండి. అక్కడ మీకంటే గొప్పవాళ్ళు మట్టిలో కలిసిపోయారు. చిన్న తప్పే కదా అని అజాగ్రత్తగా ఉండకు. పెద్ద ఓడని ముంచేయడానికి ఒక చిన్న రంధ్రమే సరిపోతుంది అని గుర్తుపెట్టుకో. ఇతరులకు నీతులు చెప్పడంలో వచ్చే కుతూహలం, ఆనందం నీ తప్పులు తెలుసుకోవడంలో, వాటిని సరి చేసుకోవడంలో పెడితే ఎన్నో ప్రయోజనాలు నీకు ఉంటాయి. ప్రతి వ్యక్తిలోనూ నేర్చుకోవడానికి ఏదో ఒకటి ఉంటుంది. కొందరిని చూసి ఎలా ఉండాలో నేర్చుకుంటే, కొందరిని చూసి ఎలా ఉండకూడదో నువ్వు స్పష్టంగా నేర్చుకోవచ్చు. ఇద్దరు మనుషులు విడిపోవడానికి కారణం అది మూడో మనిషి వల్లే అవుతుంది. అది ప్రేమైనా, స్నేహమైనా, ఇంకేదైనా సరే. ఒక రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే వంచేయండి. కానీ ప్రతిసారి మీరే తలంచాల్సి వస్తే మాత్రం ఆ బంధాన్నే వదిలేయండి. ఎందుకంటే జీవితమంతా తలదించుకొని బ్రతకడం అసాధ్యం కదా. విజయం సాధించాలి అంటే తెలివితేటలు ఒక్కటే ఉంటే సరిపోదు. పట్టుదల మరియు నిరంతర సాధన కూడా ఖచ్చితంగా కావాలి. ఓర్పు పట్టినవాడు విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఎంతో కఠినంగా ఉంటాయి. నవ్వుకి ఉండే విలువైన బాధకు ఉండదు. మనీకి ఉండే విలువ గుణానికి ఉండదు. అబద్ధానికి ఉండే విలువ నిజానికి ఉండదు. గుర్తుపెట్టుకో, ఏ పనైనా మొదలు పెడితే మధ్యలో ఆపకండి. ఫలితం గురించి ఆలోచించకుండా పని పూర్తి చేయడమే కదా మనిషి యొక్క కర్తవ్యం. ఆహారం రుచిగా లేదని ఫిర్యాదు చేసే ముందు తినడానికి ఏమీ లేని పేదవారి గురించి ఒక్కసారి ఆలోచించండి. చెడిపోవాలి అంటే నిన్ను ఏది ఆపదు. అదే బాగుపడాలి అంటే మాత్రం ఎన్నో అడ్డంకులు వస్తాయి. వాటన్నిటిని ఎదుర్కొని నిలబడడమే కదా గెలుపంటే. మీకు వచ్చే కోపం అనేది ఒక చేతకానితనం. మీరు ఏమీ చెప్పలేని, చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఈజీగా వచ్చే ఒక ఆయుధం. ఆ కోపం వలన బంధాలు దూరం అవడం తప్ప దానివలన ఉపయోగం అనేది ఏమీ ఉండదు. ఏం చేయాలి అని ఎవరిని అడగకండి. ఇలా ఉండు అని ఎవరు చెప్పినా వినకండి. మీకు నచ్చిన పని మీరు చేసుకుపోండి. కానీ మంచిని ఎప్పుడూ వదలకండి. చెడు చెంతకి వెళ్ళకండి. మీకు ద్రోహం చేసేవారు మీ నాశనాన్ని కోరుకునేవారు. మిమ్మల్ని మోసం చేసేవారు మీ నుంచి తప్పించుకోవచ్చు. కానీ కర్మఫలం నుంచి అస్సలు తప్పించుకోలేరు.
అవసరం లేని ఆర్భాటాలు, పనికిరాని ఆవేశాల వల్ల ఎప్పటికీ యూజ్ లేదు. కాబట్టి ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం నేర్చుకోండి. మీరు ఎదుటి వారిని ఎంతకాలమైతే అనుకరిస్తూ ఉంటారో అంతకాలం మీరు ముందుకు వెళ్ళలేరు. ప్రాణం పోయేటప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, కానీ మనం ప్రాణంగా ప్రేమించిన వాడు దూరం అయిపోతుంటే మాత్రం ప్రాణం పోయినట్టు ఉంటుంది. అందరితోనూ మర్యాదగా వ్యవహరించు. ఎక్కువ మందితో పరిచయం పెంచుకో. ఒకరిద్దరితో స్నేహంగా ఉండు. ఎవ్వరికి కూడా శత్రువు కావద్దు. నువ్వు ఏంటో నిరూపించుకునేంత వరకు ఇంట్లో వాళ్ళకే కాదు, బయట ప్రపంచానికి కూడా నువ్వు లోకువే. అన్ని కోణాల నుంచి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. లేదంటే ఆ నిర్ణయమే నీ ఎదుగుదలను ఆపేస్తుంది. ఆకలితో ఉన్న జంతువు కంటే అత్యాశతో ఉన్న మనిషే చాలా డేంజరస్ అని గుర్తుపెట్టుకో. నీలో అహంకారం పెరిగే కొద్దీ పతనం ప్రారంభమవుతుంది. అధికారం, హోదా చూసి వచ్చే మర్యాదలు, పొగడ్తలు శాశ్వతం అనుకుంటే పొరపాటే. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నా ఎలాంటి ఫలితమూ ఉండదు. చివరికి మంచితనమే శాశ్వతం. తాళంతో పాటే తాళం చెవి కూడా తయారు చేయబడి ఉంటుంది. ఒకటి లేకుండా రెండవది తయారు కాదు. అలానే పరిష్కారం లేకుండా ఒక సమస్యను పైవాడు సృష్టించే అవకాశమే లేదు. గుర్తుపెట్టుకో, నిజాలను నిర్లక్ష్యం చేసినట్లయితే అది రెట్టింపు శక్తితో ప్రతీకారం తీర్చుకుంటుంది. జాగ్రత్త. ఒకరి దగ్గర అడుక్కు తిన్నా పర్వాలేదు, కానీ ఒకరిని అన్యాయం, మోసం మాత్రం పొరపాటున కూడా చేయకండి. పాపాలు చేస్తూ అది పోగొట్టుకోవడానికి భగవంతుడి చుట్టూ తిరగడం భక్తి కాదు. పైవాడు చూస్తున్నాడు అన్న భయంతో పాపాలు చేయకుండా ఉండడమే నిజమైన భక్తి అంటే. నువ్వు ఆశపడి బాధపడడం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉంటేనే దానిని మించిన ఆనందం ఇంకొకటి లేదు. పనికిరాని బంధాలను, బంధుత్వాలను ఎప్పుడైతే వదిలేస్తావో అప్పుడే మనశ్శాంతి పొందుతావు. ఇది అర్థం చేసుకున్న వారే జీవితాంతం ప్రశాంతంగా ఉంటారు. జీవితంలో ఎప్పుడూ నటించకు. మీరు ఎలా ఉన్నారో అలానే ఉండండి. ఎవరినో మెప్పించడానికి ప్రయత్నం చేయకండి. ఒక్కసారి నటించడం అలవాటైతే జీవితాంతం అలానే ఉండాల్సి వస్తుంది. జాగ్రత్త. మీరు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, మిమ్మల్ని ఒకరు నిర్లక్ష్యం చేసినప్పుడు తెలుస్తుంది మనుషుల విలువ. ఆత్మవిమర్శ చేసుకొని తనని తాను దిద్దుకుంటారు ఉత్తముడు. ఎప్పుడు పరనింద చేస్తూ దిగజారుతుంటాడు అధముడు. నిజాయితీ అంటే ఎదుటివారు గమనిస్తున్నప్పుడు నువ్వు కనబరిచే ప్రవర్తన కాదు, అది నీలో నువ్వు ఉండే విధానం. సంతోషం అనేది 10,000 ఖర్చు పెట్టి 10 ఊళ్ళు తిరిగితే రాదు. మన అనుకునే వారితో 10 నిమిషాలైనా ప్రేమగా మాట్లాడితేనే నిజమైన సంతోషం దొరుకుతుంది. నీ మాటల్లో ఇష్టాన్ని, కళ్ళల్లో కష్టాన్ని తెలుసుకున్న వాళ్లే కదా నిజమైన ఆత్మీయులు.
ఆకలితో ఉన్న వాళ్ళకి ఆహారమే దేవుడు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఆరోగ్యమే దేవుడు, ఆపదలో ఉన్న వాళ్ళకి అందే సాయమే కదా దేవుడంటే. నిజమే కదా. పైకి కనిపించినంత అందంగా ఏ ఒక్కరి జీవితం ఉండదు. కొందరు నటిస్తారు, మరికొందరు నెట్టుకొస్తుంటారు, అంతే తేడా. నువ్వు చేసిన తప్పు ఎంత పెద్దదైనా నిజాయితీగా ఒప్పుకోవడం నేర్చుకో. నువ్వు ఇచ్చిన మాట ఎంత చిన్నదైనా నిలబెట్టుకోవడం గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత మార్చాలని ప్రయత్నించినా కొందరి ప్రవర్తన ఎప్పటికీ మార్చలేవు. అలాంటి వారితో ఎలా ఉండాలో నువ్వు నేర్చుకోవాలి, లేదా వారిని అక్కడితోనే వదిలేయాలి. నువ్వు చూసినవన్నీ నిజాలు కానప్పుడు విన్న వాటి గురించి వెంటనే ఒక నిర్ధారణకు రావడంలో అర్థమేముంటుంది? జ్ఞానాన్ని మించిన శక్తి ఈ దునియాలో ఇంకేదీ కూడా లేదు అని గుర్తుపెట్టుకో. ఓపికతో ఉండేవాడు ఎప్పుడూ ఓడిపోడు. ఓపిక పట్టి చూడు, జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. లైఫ్ బాగుండాలంటే పేరులో అక్షరాలు మార్చుకోమని, అంకెలు మార్చుకోమని, ఇల్లు మార్చమని చెబుతారు. అదేంటో బుద్ధి మార్చుకోమని ఎవ్వరూ ఒక్కరు కూడా చెప్పరు. ఒక్కొక్కసారి మీ నొప్పిని తగ్గించడానికి ఏ మెడిసిన్ కూడా పనిచేయకపోవచ్చు. కానీ మనసుకు నచ్చిన వారితో ఒక 5 నిమిషాలు మాట్లాడితే చాలు, ఆ నొప్పి మొత్తం మర్చిపోవచ్చు. పైసలు ఎవరైనా సంపాదిస్తారు, కానీ మనుషుల్ని సంపాదించడం అందరికీ కూడా చేతకాని పని. వాళ్ళ అవసరం మనకు ఉందని తెలిసినా వదిలేసి వెళ్ళిన వాళ్ళని, మన అవసరాన్ని తెలుసుకొని అడగకుండానే సాయం చేసిన వారిని ఎప్పటికీ మర్చిపోకండి. స్త్రీ వజ్రం లాంటిది. వాల్యూ తెలిసిన వాడి చేతిలో పెడితే నెత్తిన కిరీటంలో పెట్టుకుంటాడు. వాల్యూ తెలియని వాడి చేతిలో పెడితే రంగు రాయి అనుకుని రోడ్డు మీదకి విసిరేస్తాడు. ఎంత విచిత్రమో చూడండి. నీవి కానటువంటి బంధాల వెంట ఎంత పరిగెత్తినా నీ దేహానికి అలసట, నీ మనసుకి బాధ తప్ప ఇంకేమీ ఉండదు. నీది అయినది ఎప్పటికీ నిన్ను వీడదు. నీది కానిది ఎప్పటికీ కూడా నీకు దొరకదు. ఎంత చదువుకున్నామన్నది ముఖ్యం కాదు, ఆ చదువు మనకు ఎంత సంస్కారం నేర్పిందన్నదే ఇక్కడ ముఖ్యం. ఎంత బలమైన సమస్య అయినా ప్రశాంతమైన మనసుతో ఆలోచిస్తే పరిష్కారం ఖచ్చితంగా నీకు దొరుకుతుంది. వ్యక్తిగా జీవిస్తే మరణం వచ్చే వరకు జీవిస్తాం. వ్యక్తిత్వంతో జీవిస్తే మరణించిన తరువాత కూడా మనం జీవించే ఉంటాం. లైఫ్లో ఎవ్వరికీ ఎక్కువగా దగ్గర అవ్వకండి. దగ్గర అయ్యి బాధపడ్డం కంటే నీ లిమిట్స్లో నువ్వు ఉండడం ఎంతో మంచిది కదా. ఒక వస్తువు విలువ మనం కొనే ముందు తెలుసుకుంటాం, ఒక మనిషి విలువ కోల్పోయాకే తెలుసుకుంటాం. నీ మనసులో ఏది నాటితే అదే పెరుగుతుంది. ప్రేమ, ద్వేషం, పగ ఏదైనా కానీ దేన్ని పెంచుకోవాలన్నా నిర్ణయం మాత్రం నీదే అని గుర్తుపెట్టుకో.
పైసలు ఉన్నన్ని రోజులు కొందరికి కళ్ళు నెత్తి మీదనే ఉంటాయి. అప్పుడు నువ్వు వాళ్ళ కళ్ళకి పొరపాటున కూడా అస్సలు కనిపించవు. మీ వాళ్ళు అనుకున్న వారి దగ్గర మీ విలువ తగ్గినప్పుడు దూరం అవ్వడమే మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా మన అని మీరు మాత్రమే అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా మన అనుకున్నప్పుడే కదా ఆ బంధం బలంగా శాశ్వతంగా ఉంటుంది. విలువైనది ఎప్పుడూ కూడా దాని విలువ తెలియని వాళ్ళకే దొరుకుతుంది, అది వస్తువైనా బంధమైనా. నీ బ్రతుకు తెరువు కోసం ఎన్ని విన్యాసాలైనా చెయ్యి, కానీ ఎదుటివారి బ్రతుకు నాశనానికి నువ్వు కారణం మాత్రం అవ్వద్దు. నువ్వు వెళ్లే దారి నిజాయితీగా ఉంటే నారు పోసిన భగవంతుడే నీరు పోసి నీ జీవితాన్ని పూలబాటుగా మారుస్తాడు. లైఫ్లో ఎదుగుదల కనబడడం లేదని చింతవద్దు, ఎందుకంటే మహావృక్షమైన మౌనంగానే ఎదుగుతుంది. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఫలితం ఆ భగవంతుడికి వదిలేసే. ఈ దునియాలో బ్రతకాలి అంటే వేటాడే సింహంలో అయినా ఉండాలి, లేదా పరిగెత్తే గుర్రంలో అయినా ఉండాలి. లేదంటే తొక్కేస్తారు. జాగ్రత్తగా ఉండు. ఓటమి లేని వాళ్ళకి అనుభవం రాదు, అనుభవం లేని వాళ్ళకి జ్ఞానం రాదు. గెలిచినప్పుడు గెలుపుని స్వీకరించు, ఓడినప్పుడు పాఠాన్ని నువ్వు స్వీకరించు. రోగానికి తగిన మందు మాత్రమే వేయాలి, అలానే అవసరానికి అనుగుణంగా ఖర్చు ఉండాలి. అంతేకాని అవకాశం ఉంది కదా అని మితిమీరిన ఖర్చు చేస్తే అది అనర్థాలకు దారితీస్తుంది. మగవాళ్ళకి ఆవేశం కంటే ఓపిక ఎక్కువ ఉండాలి, ఆడవాళ్ళకి అందం కంటే అర్థం చేసుకునే మనసు ఎక్కువగా ఉండాలి. అవకాశం అనేది ఎక్కడి నుండో రాదు, అరచేతి గీతల్లో ఉండదు, అలసిపోయిన గుండెలో ఉంటుంది, అంతులేని పట్టుదలలో ఉంటుంది అవకాశం అనేది. మనం పరిస్థితులను బట్టి వదులుకోవడం కూడా అలవాటు చేసుకోవాలి, అవి వస్తువైనా మనుషులైనా. అందుకే అన్నిటికీ సిద్ధంగా ఉండేలా మనం మనసుకి సర్ది చెప్పుకోవడం అలవాటు చేసుకోవాలి. సముద్రాన్ని చూడవచ్చు, అందులో దాగి ఉన్న ఉప్పులు చూడలేం కదా. అదేవిధంగా ఈ సమాజంలో మనుషుల్ని చూడగలం, కానీ వారి మనసులో ఏముందో చూడలేము కదా. అబద్ధం చెప్పేవాడినైనా క్షమించండి, కానీ అబద్ధం చెప్పి ఇదే నిజమని నమ్మించే వాళ్ళని జీవితంలో పొరపాటున కూడా క్షమించకండి. ఒక సమస్యకు ఎంత ఆలోచించినా పరిష్కారం దొరకలేదు అంటే అది సమస్య కాకపోవచ్చు, అంగీకరించగా తప్పని వాస్తవం. తలదించుకున్న ప్రతి ఒక్కరూ తగ్గినట్లు కాదు, తగ్గిన ప్రతి ఒక్కరూ చేతకాని వాళ్ళు కాదు. కొందరు పరిస్థితులకు లొంగి తగ్గితే కొందరు బంధాలకు లొంగి తగ్గుతారు. తగ్గారు కదా అని తక్కువ చేసి చూడకు, పరిస్థితులు ఎలా అయినా మారవచ్చు, జాగ్రత్త.
మీకు లేని వాటి గురించి, రాని వాటి గురించి ఆలోచిస్తే మిగిలేది దుఃఖం. మీకు ఉన్న వాటి గురించి, పొందిన దాని గురించి ఆలోచిస్తే మిగిలేది సంతోషమే. మన హృదయం ఎన్నిసార్లు గాయపడినా మన మనసుకి నచ్చిన వారిని మర్చిపోదు. కారణం, హృదయానికి నటించడం తెలియదు, తపించడమే తెలుసు. అబద్ధాలు చెప్పే అలవాటు ఉన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు అబద్ధాలు చెప్పి తమ పనిని త్వరగా పూర్తి చేసుకుంటారు. అలాంటి వారిని మార్చడం కష్టం. అలానే ప్రతిదానికి ఇతరుల మాటలు వినే అలవాటు ఉన్నటువంటి ఆడవాళ్ళని, మగవాళ్ళని మార్చడం చాలా కష్టం. ఈ అలవాటు వల్ల వారు అనేక సమస్యల పాలు అవుతారు. సో చూసారు కదండి, అర్థమైంది కదా. Thanks for watching friends.